Welcome to JP News.
నెల్లూరు జిల్లా రాపూరు CHC ప్రభుత్వ ఆసుపత్రి నందు సోమవారం నాడు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా రాపూరు మండల ప్రజా పరిషత్ అధికారి భవానీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు CHC ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ ఆఫీసర్ వి సరస్వతి మీడియాతో మాట్లాడుతూ, మా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశం ముఖ్య ఉద్దేశం ప్రజలకు ఉపయోగపడేలా ఆసుపత్రిని ఎలా అభివృద్ధి చేయాలి, వనరులను ఎలా సమకూర్చుకోవాలి, హాస్పిటల్ అభివృద్ధికి ఎలా దోహదం చేసుకోవాలో పలు విషయాల గురించి చర్చించామని, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా వైద్య సేవలు అందించడమే మా లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల ప్రజా పరిషత్ అధికారి భవానికి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల ప్రజా పరిషత్ అధికారి భవానీ మాట్లాడుతూ హాస్పిటల్ యొక్క సిబ్బంది కొరత, హాస్పిటల్లో కొన్ని పరికరాల కొరత ఉందని వాటిని ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు Narmada, Harish, Najama, SS Sultana, R Sultana, G Madhu, head nurse Durga Bhavani, hospital సిబ్బంది మరియు రాపూరు పంచాయతీ కార్యదర్శి ధనలక్ష్మి మరియు రాపూరు పట్టణ టీడీపీ నాయకులు డాక్టర్ గజరా వేణుగోపాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి మన యొక్క CHC రాపూరు హాస్పిటల్లో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశానికి మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మరి కొన్ని కారణాలు బట్టి రాలేకపోయారు. మరి మన ఎంపీడీఓ మేడం మా భవానీ గారు, మరి ధనలక్ష్మి పంచాయతీ సెక్రటరీ గారు, ఇంకా వేణుగోపాల్ గారు, కమిటీ సభ్యులందరూ గ్యాదర్ అవ్వడం జరిగింది. మరి హాస్పిటల్ని డెవలప్ చేసేటువంటి విషయాల్లో మరి సలహాలు మరి మాకు ఇవ్వడం జరిగింది. మాకు ఉన్నటువంటి ఈ డెవలప్ చేయడానికి మాకు కావాల్సినటువంటి వనరుల విషయంలో, మరి సిబ్బంది కొరత విషయంలో, వాటన్నిటి విషయంలో డిస్కస్ చేయడం కూడా జరిగింది. సో హాస్పిటల్ అభివృద్ధికి మరి వారి సహకారాన్ని మేము కోరాం, వారు అందించడానికి ఇష్టపడ్డారు. మరి ఫర్దర్గా మేము హాస్పిటల్లో మాకు మరి ఈ ప్రజలకు కావాల్సినటువంటి తగినటువంటి సేవలు అందించడంలో ముందుకు వెళతామని హామీ ఇస్తూ ముగిస్తున్నాం.
ప్రజెంట్ ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మన హాస్పిటల్కి? ఎంతమంది కొరత?
ప్రజెంట్ 51 మంది మన మొత్తం స్టాఫ్ ఉన్నారు. డాక్టర్స్ 8 మంది ఉన్నారు. ఇంకా మనకు ముగ్గురు పీడియాట్రిషియన్ డాక్టర్, పిల్లల డాక్టర్ కొరత ఉంది. తర్వాత జనరల్ సర్జరీ డాక్టర్ కొరత ఉంది. జనరల్ మెడిసిన్, ఎందుకంటే హార్ట్ అటాక్స్ ఇవి వచ్చినప్పుడు జనరల్ కేసెస్ చూడడానికి జనరల్ మెడిసిన్ వాళ్ళు కొరత ఉంది. ఆర్థోపెడిషియన్ కూడా మొన్న వరకు లేరు, రీసెంట్గా మాకు మరి జాయిన్ అవ్వడం జరిగింది.
ముఖ్యంగా ఈ మూడు డిపార్ట్మెంట్స్ మనకు కొరత కలిగి ఉన్నాయి.
ఎక్విప్మెంట్స్ మేడం, హాస్పిటల్కి అన్నీ ఉన్నాయా?
ఆ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి, అన్ని ల్యాబ్ టెస్ట్లు ఉన్నాయి.
పిల్లల డాక్టర్ కోసం కొంచెం ప్రయత్నించాలి మేడం.
పిల్లల డాక్టర్ కావాలి ముఖ్యంగా.
కొంచెం మన రాపూరు ప్రజలకి, పేద ప్రజలు ఇక్కడ మీరు కొంచెం చొరవ తీసుకుని, ఎంపీడీఓ గారు ఉన్నారు కదా, వాళ్ళ సహాయం తీసుకొని మీరు అటెండ్ తెప్పాలి మేడం.
అట్లాగే.
త్వరగా వీలైనంత త్వరగా.
మీ పై అధికారులకు
అది ప్రమోషన్ పోస్ట్ అండి అది.
Okay madam.
Promotions fill up చేస్తున్నారు. యాక్చువల్గా ఈ మంత్ నెక్స్ట్ మంత్లోనూ ఫిలప్ అవుతాయి. ఆ ప్రమోషన్స్ కానీ టేకప్ చేస్తే ఆ ప్రమోషన్ పోస్టులు కాబట్టి గవర్నమెంట్ కూడా ఫిల్ చేయలేని పరిస్థితుల్లో ఉంది. ప్రమోషన్స్ ఇవ్వగానే ఈ మూడు పోస్టులు ఫిలప్ అవుతాయి.
ఓకే.